దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మాటను మనం విందాం. ఆయన ఇచ్చిన మాట అమూల్యమైనది, శ్రేష్టమైనది, విలువైనది, వాగ్దానముతో కూడినది. కనుక ఆ మాటను జాగ్రత్తగా గమనిద్దాం. కీర్తనలు ముప్పై ఏడవ కీర్తన నాలుగో వచనాన్ని నేను చదువుతున్నాను. ముప్పై ఏడవ కీర్తన నాలుగో వచనాన్ని నేను చదువుతున్నాను. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. యెహోవాను బట్టి సంతోషించుము. నువ్వు ఎందు నిమిత్తమై, ఎవరి నిమిత్తమై నువ్వు సంతోషపడాలి అని బైబిల్ చెప్తుందంటే యెహోవాని బట్టి సంతోషించుము. నీకేదైనా సంతోషం ఉంటే అది యెహోవాని బట్టి కలిగిన సంతోషం అనేది నువ్వు మర్చిపోకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన కుటుంబాలు ఆశీర్వాదకరంగా ఉన్నాయి అని అంటే, మనము మన పిల్లలు ఆశీర్వదింపబడుతున్నామంటే యెహోవాను బట్టే. కాబట్టి యెహోవాను బట్టి సంతోషించుము అని లేఖనాలు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాయి. ఈరోజు నువ్వు సంతోషంగా ఉన్నావు, నీ కుటుంబం సంతోషంగా ఉంది, నీ పిల్లలు సంతోషంగా ఉన్నారంటే ఎవరిని బట్టి నీకు ఆ సంతోషం? యెహోవాని బట్టి నీకు ఆ సంతోషం. ఈరోజు సంతోషాన్ని కలిగించే దేవుడు ప్రపంచంలో ఏకైక దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు. ఆయనను బట్టి నీకు సంతోషము కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకో మాట చూడండి. ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. హృదయ వాంఛలను తీర్చగలిగిన దేవుడు నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు. ఒక్కసారి ఆలోచన చేయండి. నీ హృదయంలో అనేకమైన ఆలోచనలు ఉంటాయి. పలానా పని నేను చెయ్యాలి, పలాంది నేను సంపాదించాలి, ఆ ఉద్యోగం నేను చెయ్యాలి, ఆ వ్యాపారం నేను చెయ్యాలి, నా కుటుంబం అభివృద్ధి పొందాలి, నా పిల్లలు ఆశీర్వదింపబడాలి, నేను నా ఇంటి వారు దీవించబడాలి, నా పిల్లలు ఉన్నతమైన స్థానంలో ఉండాలి, నా ఉద్యోగం పై స్థానంలోకి వెళ్ళాలి, నా వ్యాపారం ఒక అద్భుతమైన ఆశీర్వాదకరంగా మార్చబడాలి. ఇవన్నీ నీ హృదయంలో ఉన్న ఆలోచనలే. అయితే నా దేవుడు ఎవరో తెలుసా? నీ హృదయంలో ఉన్న ఆలోచనలు నీ వలన అది సాధ్యము కాకపోవచ్చును, కానీ నిన్ను సంతోషపరిచే దేవుడున్నాడే, ఆయన్నే నీ హృదయ వాంఛలను తీర్చే దేవుడై ఉన్నాడు. ఆయనకు మనం అప్పగించుకోగలిగితే ఆయన ఎవరనంటే నీ హృదయ వాంఛను తీర్చే దేవుడు. నీ మనసులో ఉన్న కోరికలు, ఆలోచనలు యావత్తును తీర్చి నెరవేర్చి నిశ్చయముగా జయమును ఇవ్వగలిగిన దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీ హృదయ వాంఛ తీర్చే దేవునికి నువ్వు అప్పగించుకోగలిగితే ఆయనే నీకు సంతోషం, ఆయనే నీ హృదయ వాంఛను తీర్చేవాడు, ఆయనే నీ కోరికను తీర్చేవాడు, ఆయనే నీ ఉద్యోగాన్ని ఆశీర్వదించేవాడు, ఆయనే నీ వ్యాపారాన్ని ఆశీర్వదించేవాడు, ఆయనే నీ పిల్లలను ఆశీర్వదించేవాడు, ఆయనే నీ కుటుంబాన్ని దీవించేవాడు. రేపటి దినాన ఏది చెయ్యాలని నువ్వు అనుకున్నా వాటిని నెరవేర్చాలి అని అంటే ఆయన ఒక్కడే. ఆయన పేరే నజరేయుడైన యేసుక్రీస్తు. ఈరోజు ఆయనకు మనం అప్పగించుకోగలిగితే ఆయన్నే మన సంతోషం, ఆయన్నే మన హృదయ వాంఛను తీర్చును. కనుక మీరందరూ నాతో పాటు ఏకీభవించండి, కళ్ళు మూయండి, ఓ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన యేసు ప్రభువా, నీకు స్తోత్రం. మీరే మా సంతోషం, యెహోవాయే నా సంతోషం. అవును ప్రభువా, నీవు తప్ప మాకు ఈ భూమి మీద సంతోషమే లేదు. మిమ్మల్ని బట్టి ఈ సంతోషం, మిమ్మల్ని బట్టి ఈ ఆశీర్వాదం, మిమ్మల్ని బట్టి ఈ దీవెన మాకు కలుగుతుంది. అయ్యా, హృదయ వాంఛ తీర్చే దేవా, మా హృదయములను వాంఛను తీర్చగలిగిన ఏకైక దేవుడవు నీవే గనుక నీ వైపు మా చేతులు ఎత్తుతూ మీకు మమ్మల్ని మేము అప్పగించుకుంటున్నాం. నిశ్చయముగా మా హృదయ వాంఛను తీర్చి, మా కోరికలు తీర్చి, నిశ్చయముగా మమ్మలను మా కుటుంబాన్ని దీవించి నడిపించి ఆశీర్వదించి బలపరచుమని నజరేయుడని యేసు అతి శ్రేష్టమైన నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.